అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వ సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, యజమాని అయిన అల్లాహ్ యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాం. ఆ తర్వాత సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క సందేశాన్ని సర్వమానవాళికి అందచేయడానికి వచ్చిన ప్రతి ప్రవక్తపై, ముఖ్యముగా అంతిమ ప్రవక్త, హృదయాల విజేత అయిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు కురియుగాక. ఆమీన్. నా ధార్మిక సోదర సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ, ఆయన యొక్క కృప వలన మనం ఈరోజు ఖుతుబే జుమా వినడానికి మరియు నమాజే జుమా చదవడానికి ఇక్కడ హాజరు అవ్వడం జరిగింది. ఇది అల్లాహ్ యొక్క అనుగ్రహము, అల్లాహ్ యొక్క దయ. ఎందుకనంటే అల్లాహ్ ఎవరికైనా పుణ్యము, మంచి అవకాశం, మంచి చేసే అవకాశం ఇచ్చాడు అంటే అది అల్లాహ్ యొక్క దయ మనపై ఉంది అనడానికి ఒక నిదర్శనం. ఎందుకనంటే ఇదే సమయంలో ఎంతోమంది ఇతర ఇతర వ్యవహారాల్లో నిమగ్నమై ఉండి దీని నుంచి దూరంగా ఉన్నారు. కొంతమంది అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటే కొంతమంది అనారోగ్యంతో మంచంపై ఉన్నారు. కానీ అటువంటి స్థితి మనకు ఇవ్వలేదు. కనుక ఇది అల్లాహ్ యొక్క అనుగ్రహంగా భావించి మనం హృదయాంతరాల్లో నుంచి ఆయన కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అల్హమ్దులిల్లాహ్. సోదరులారా, సోదరిమణులారా, నేటి జుమా ప్రసంగం యొక్క అంశం మనిషి యొక్క శత్రువు ఎవరు, insan ka Dushman koun hai? శత్రువు అనగానే మనకు గుర్తొచ్చేది మన కుటుంబంలో ఎవరైనా ఉంటే వారు, పెద్దనాన్న, పెద్దమ్మ, లేక ఇతర ఏవైతే మనకు శత్రువుగా మనం భావించి చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలు వచ్చి మనం శత్రువుగా చేసుకున్న వారు వారే మనకు గుర్తొస్తారు. కానీ వాస్తవానికి మనిషికి శత్రువు ఎవరు ఖురాన్ నుంచి మనం తెలుసుకుందాం. ఎవరైతే మన బంధువుల్లో నుంచి లేక మన స్నేహితుల్లో నుంచి మనం శత్రువుగా భావించి మనం చేసుకున్నాము, వీరు వాస్తవానికి మన శత్రువులు కాదు, మనస్పర్ధలు, చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలు. దాన్ని కూర్చుని మనం మాట్లాడుకుంటే ఆ మనస్పర్ధలు పోతాయి, శత్రువులు కాస్త మిత్రులుగా అయ్యే అవకాశం ఉంది. కానీ వాస్తవానికి బద్ధ విరోధి, బద్ధ శత్రువు ఎవరు అంటే ఖురాన్ మనకేమంటుంది అంటే, నేను మీ ముందు ఖుత్బే మస్నూనా తర్వాత ఖురాన్లో నుంచి సూరతుల్ యూసుఫ్ 12వ సూరా ఆయత్ నంబర్ 53 తిలావత్ చేయడం జరిగింది. ఈ వాక్యంలో అల్లాహ్ అంటున్నారు, వమా ఉబర్రిఉ నఫ్సీ, నేను నా మనసు పవిత్రతను గురించి చాటుకోవటం లేదు. ఇన్న నఫ్సల అమ్మారతుం బిస్సూ, నిశ్చయంగా మనసు ఏదైతే ఉందో అది చెడు వైపుకే పురికొల్పుతుంది, చెడు వైపునకే తీసుకువెళ్తుంది. ఇల్లా మా రహిమ రబ్బీ, కానీ ఏ వ్యక్తిపైనైతే, ఏ దాసునిపైనైతే అల్లాహ్ యొక్క కారుణ్యము, అల్లాహ్ యొక్క రహం, అల్లాహ్ యొక్క దయ ఉంటుందో ఆ వ్యక్తి చెడు నుంచి దూరంగా ఉంటాడు. ఇన్న రబ్బీ, నిశ్చయంగా నా ప్రభు గఫూర్ రహీం, గఫూర్ అత్యధికంగా క్షమించేవాడు, అపారంగా క్షమించేవాడు, రహీం అపారంగా దయదలిచేవాడు. ఈ వాక్యము సూరతుల్ యూసుఫ్ 12వ సూర 53వ వాక్యము. ఇది ఖుత్బే మస్నూనా తర్వాత నేను మీ ముందు పఠించడం జరిగింది. మనిషికి ప్రమాదకరమైన ఇద్దరు శత్రువులు ఉన్నారు. ఒకటి షైతాన్, రెండవది మనిషి యొక్క నఫ్స్, మనిషి యొక్క మనసు. ఈ రెండు కూడా మనిషిని సన్మార్గం నుండి దూరం చేస్తాయి. ఈ రెండు, షైతాన్ మరి మన యొక్క నఫ్స్, మన యొక్క మనసు ఏదైతే ఉందో, ఇవి రెండు కూడా మనిషిని మంచి మార్గం నుంచి, సన్మార్గం నుంచి దూరం చేసే బద్ధ విరోధులు అన్నమాట. మనిషికి పాప కార్యాల వైపు, చెడు వైపునకు దారిని సులభతరం చేస్తాయి. శైతాన్ బహిరంగ శత్రువు. అల్లా అంటున్నారు, ఇన్నహు లకుం అదువ్వుం ముబీన్, నిశ్చయంగా వాడు మీకు బహిరంగ శత్రువు. ఎవరు? శైతాన్. శైతాన్ బహిరంగ శత్రువు. ఇది మనకు స్పష్టంగా కనబడుతుంది. అల్లా చెప్పడం జరిగింది, బద్ధ విరోధి, బహిరంగ శత్రువు, ఖులా దుష్మన్. ఇప్పుడు బహిరంగ శత్రువు అంటే అతని నుంచి మనల్ని మనం కాపాడుకోవడం సులభం. కనబడే శత్రువుతో మనల్ని మనం రక్షించుకోవడం సులభం అవుతుంది. బనిస్బత్ దానికి వ్యతిరేకంగా మనలో ఉండి మనకు శత్రువుగా ఉండేవాడితో మనల్ని మనం రక్షించుకోవడం కష్టం. శైతాన్ ఎవరైతే ఉన్నాడో అతడు బహిరంగ శత్రువు. కానీ రెండవ శత్రువు మన యొక్క నఫ్స్ ఏదైతే ఉందో, మన యొక్క మనసు ఏదైతే ఉందో అది మనలోనే ఉంటుంది, మనతోనే ఉంటుంది. అందరూని దుష్మన్ అని అంటాం. అంటే ఆంతరంగిక శత్రువు.
బహిరంగ శత్రువు నుండి మనల్ని మనం కాపాడుకోవడం చాలా సులభం. అల్లాహ్ తఆలా ఖురాన్లో అనేక రకాలుగా మనకు దాని యొక్క మార్గాలను చూపడం జరిగింది. శైతాన్ నుంచి రక్షించబడాలంటే ఈ దువాలు చదవాలి, ఖురాన్ వాక్యాలు చదువుతూ ఉంటే శైతాన్ నుంచి మనం శైతాన్ మన నుండి దూరం అయిపోతాడు. మరి అదేవిధంగా మనలో ఉన్న నఫ్స్ ఏదైతే ఉందో, మనతో ఉండే నఫ్స్ ఏదైతే ఉందో, మనసు ఏదైతే ఉందో, దాని నుండి మనం రక్షించబడాలంటే, మనల్ని మనం కాపాడుకోవాలంటే చాలా కష్టము. మనిషి అన్నిటికన్నా ఎక్కువ మనసు యొక్క కీడు, మనసు ద్వారా మనసులో నుండి దుష్ప్రేరణ, మనసు నుండి వచ్చే దుష్ప్రేరణ, వీటితో ప్రభావితుడై మనిషి పాపాలు చేస్తాడు. ఈరోజు సమాజంలో ఎన్ని పాపాలు అయితే జరుగుతున్నాయో దానికి మూలం ముఖ్య కారణం ఏమిటంటే మనిషి తన యొక్క మనసును అనుసరిస్తున్నాడు. నా ధార్మిక మిత్రులారా, రండి ఫస్ట్ మనము మనసు గురించి తెలుసుకుందాం. నఫ్స్, దీన్ని అరబీలో ఏమంటారంటే నఫ్స్, తెలుగులో మనసు. ప్రతి మనిషి యొక్క మనసు, హృదయము మూడు ప్రకృతి పరంగా మూడు రకాల గుణాలతో ఉంది. మూడు రకాల గుణాలు ఉన్నాయి. ఒకటి నఫ్సే అమ్మారా, నఫ్సే లవ్వామా, నఫ్సే ముత్మైన్న. ఈ మూడు గుణాలు అన్నమాట మన మనసుకు ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా ప్రతి మనిషిలో ఈ మూడు గుణాలు ఉంటాయి. సందర్భానుసారం సమాజ వాతావరణ ప్రభావం ఏదైతే మాహోల్ ఉంటుందో, ఏదైతే వాతావరణం ఉంటుందో దాని ప్రభావం మనపై పడితే రకరకాలుగా మారుతూ ఉంటుంది. చూడండి, నఫ్సే అమ్మారా ఆంతర్యంలో జనించే దుష్ప్రేరణలు, చెడు తలంపులు, రాక్షసత్వం ఏవైతే ఇటువంటి ఆలోచనలు ఉంటాయో ఎవరికైనా ప్రతి అతని యొక్క ఈ గుణం కలిగి ఉన్న వ్యక్తి ఇటువంటి నఫ్సే అమ్మారా ఎవరిలోనైతే ఉంటుందో అతని యొక్క ఆలోచన ఎప్పుడు కూడా చెడు వైపునకే ఉంటుంది, చెడులో మునిగి తేలుతూ ఉంటాడు. అల్లా ఇన్న నఫ్సల అమ్మారతుం బిస్సు, నిశ్చయంగా నఫ్సే అమ్మారా చెడు వైపుకే పురికొల్పుతూ ఉంటుంది, చెడులోనే ఉంటాడు, చెడును చెడుగా భావించడు, చెడు పాపము చేసి రుచిని పొందుతాడు, లద్దత్ అతనికి దొరుకుతుంది, రుచి దొరుకుతుంది, అందులో అతడు శాంతిని చూసుకుంటాడు. ఇది నఫ్సే అమ్మారు, చాలా భయంకరమైనది ఈ గుణం. రెండు, నఫ్సే లవ్వామ. దీని గురించి అల్లాహ్ ఖురాన్లో ఏమంటున్నారు? వలా ఉఖసిము లవ్వామా, ఇంకా నేను తనను తాను నిందించుకునే ఆత్మపై ప్రమాణం చేస్తున్నాను. ఈ నఫ్సే లవ్వామ ఎలాంటిదంటే అంతర్మదనం. అంటే ఏదైనా మంచి, ఇప్పుడు చూడండి ఉదాహరణకు మంచి చెడు రెండింటి విషయాల్లో కూడా మనల్ని ప్రశ్నిస్తుంది. జమీర్ అంటారు దాన్ని. తేరా జమీర్ జిందా నహీ క్యా అంటే నీ యొక్క లోపల ఉన్న ఏదైతే మనసు ఉందో అది నువ్వు తప్పు చేస్తే అది నేను ఇది చెయ్యకుండా ఉండాల్సింది, అరే నేను నమాజు ఎందుకు వదిలిపెట్టాను నిన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది, నిన్ను ప్రశాంతంగా కూర్చోనివ్వదు నఫ్సే లవ్వామా ఎవరిలోనైతే ఉంటుంది. అదేవిధంగా చెడు మంచి సత్కార్యం చేయకుండా ఆ సమయాన్ని మనం దూరం చేస్తే అరే నేను నమాజు చేయకుండా వదిలేశానే, లేక తప్పు చేస్తే ఈ తప్పు ఎందుకు చేశాను అని మన లోపల మన యొక్క నఫ్స్ ఏదైతే ఉందో నఫ్సే లవ్వామా అది అంతర్మదనం, మనల్ని ప్రశ్నిస్తుంది, మనల్ని విమర్శిస్తుంది, నువ్వు ఇది చేయకుండా ఉండాల్సింది, నువ్వు ఇది చేయాల్సింది. ఇది నఫ్సే లవ్వామా. ప్రతి ఒక్కరిలో కూడా ఇది మనం గమనించే ఉంటాం. మూడవది నఫ్సే ముతమైన్నా, తృప్తి పొందిన ఆంతర్యం, తృప్తి చెందిన మనసు అన్నమాట. అంటే మంచి జరిగినా అల్హమ్దులిల్లా, 1వ తారీఖు జీతం రావాలి, ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి, అవి వస్తే వెంటనే అది ఏమవుతుంది, సమస్యలు ఆ ఖర్చులన్నీ సులభతరంగా తీరిపోతాయి. ఒక మన స్నేహితుల్లో ఒక స్నేహితుడికి 1వ తారీఖు వచ్చింది, మనకి రాలా. ఆ వచ్చిన వ్యక్తి ఏ విధంగానైతే జీతాన్ని పొంది అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుతాడో అదేవిధంగా ఎవరిలోనైతే నఫ్సే ముతమైనా ఉంటుందో ఆ వ్యక్తి ఆలస్యంగా ఉన్నా అదే సంతృప్తి ఉంటుంది, ఏ సంతృప్తి అయితే అతనికి లభిస్తుందో. నఫ్సే ముతమైనా ఎవరిలోనైతే ఉంటుందో అతడు మంచి జరిగినా ఒకవేళ కష్టం వచ్చినా అల్హమ్దులిల్లా, తృప్తి. ఎందుకని అల్లా ఫైసలా, అల్లా యొక్క ఇష్టానికి అతడు సరెండర్ అయిపోతాడు. అల్లా ఇష్టమే నా ఇష్టం, అల్లా ఏదైతే నా జీవితంలో చేస్తాడో అదే నాకు ఇంకా రాజీ అయిపోతాడు. నఫ్సే ముతమైనా. అల్లా తాలా దీని గురించి అల్లా ఏమంటున్నారు, యా అయ్యతుహన్ నఫ్సుల్ ముతమైన్నా, ఓ ప్రశాంతత చెందిన మనస. ఈ విధంగా మూడు నఫ్సులు ఉన్నాయి సోదరులారా. ఇప్పుడు రండి, ఈ నఫ్స్ ఏదైతే ఉందో, ఈ మనసు ఏదైతే ఉందో, ఇది మనిషిని ఇప్పటి నుంచి కాదు, సృష్టి మొదలైనప్పటి నుంచి ఏవైతే పాపకార్యాలు జరిగాయో దానికి మూల కారణం ఈ నఫ్సే. మన మనసు మాట ఎప్పుడు కూడా వినకూడదు.
మనసు ఏదైతే చెబుతుందో మనోవాంఛలను అనుసరించకూడదు. ఒక విషయం తెలుసా, శైతాన్ పేరు ఇబ్లీస్. ఇబ్లీస్ అల్లాహ్ ఖురాన్లో ఏమన్నారు? ఇబ్లీస్. ఇబ్లీస్ శైతానుగా మారడానికి గల కారణం ఏమిటి? ఇబ్లీస్ అప్పటి వరకు, ఎప్పటి వరకైతే ఆదం అలైహిస్సలాం వారిని పుట్టించక మునుపు అతడు దేవదూతలతో ఉన్నాడు, స్వర్గంలో తిరుగుతూ ఉన్నాడు, రకరకాల అనుగ్రహాలు అనుభవిస్తూ ఉన్నాడు. కానీ ఇబ్లీస్ను శైతాన్గా మార్చింది ఏమిటో తెలుసా? అల్లాహ్ ఖురాన్లో అంటున్నారు, వైద కుల్నా లిల్ మలాయికతి ఇస్జుదు లిఆదమ ఫసజదు ఇల్లా ఇబ్లీస్ అబా వస్తక్బర వకాన మినల్ కాఫిరీన్. అల్లాహ్ అంటున్నారు, మీరందరూ ఆదం అలైహిస్సలాం వారి ముందు సజ్దా చేయండి. దైవదూతల యొక్క వరుసల్లోనే ఇబ్లీస్ కూడా ఉన్నాడు. అతనికి కూడా అల్లాహ్ తఆలా ఆజ్ఞాపించడం జరిగింది, మీరందరూ కూడా ఓ దైవదూతలారా, మీరందరూ కూడా ఆదం అలైహిస్సలాం వారి ముందు సజ్దా చేయండి. అందరూ సజ్దా చేశారు, ఇల్లా ఇబ్లీస్, కానీ ఇబ్లీస్ చేయలేదు. ఎందుకని? ఆబా వస్తకబర్ వకాన మినల్ కాఫిరీన్, అహం అడ్డు వచ్చింది, అహంకారానికి లోనై అతడు అల్లా యొక్క ఆజ్ఞలను వినలేదు, సజ్దా చేయలేదు. ఇబ్లీస్ ఎందుకు సజ్దా చేయలేదు అని అల్లా తాలా ఖురాన్లో వేరే చోట సూరే హిజర్ 15వ సూరాలో తెలియజేస్తున్నారు. ఖాల యా ఇబ్లీసు మా లక అల్లా తకూన మఅస్ సాజిదీన్. అల్లా అంటున్నారు, ఓ ఇబ్లీస్, ఏ విషయం నిన్ను సజ్దా చేయడం నుంచి ఆపింది, ఏ విషయం నిన్ను అడ్డుకుంది సజ్దా చేయకుండా? అప్పుడు ఇబ్లీస్ అంటున్నాడు, శైతాన్ అంటున్నాడు, ఖాల లం అకున్ లిఅస్జుద లిబషరిన్ ఖలక్తహు మిన్ సల్సాలిన్ మిన్ హమయిన్ మస్నూన్. శైతాన్ ఏమన్నాడు, ఓ అలా కుల్లి ఎండిన మట్టితో నీవు సృష్టించిన మనిషి ముందు నేను సజ్దా చెయ్యాలా అని అతడు చెప్పడం జరిగింది. ఏమన్నాడు? కుల్లి ఎండిన మట్టితో నీవు, ఇక్కడ చూడండి, శైతానికి ఈ ఒక్క విషయం అర్థం చేసుకోలేదు. చూడండి, ఎవరి ముందు సజ్దా చేయాలో తర్వాత పెట్టండి. చెప్పిన వాడు ఎవరు? ఆజ్ఞ ఎవరిది? అల్లాహది. కానీ అతడు అల్లా యొక్క మహోన్నతుడైన మహాప్రభు అయిన అల్లా యొక్క ఆజ్ఞలను పక్కన పెట్టి ఏ వస్తువు, ఏ వ్యక్తి ముందైతే సజ్దా ఆదం అలైహిస్సలాం వారి ముందు సజ్దా చేయమని అల్లా ఆజ్ఞాపించాడో అతన్ని గురించి ఆలోచించాడే కానీ అల్లా యొక్క ఆజ్ఞ గురించి ఆలోచించలేదు. అతడు తన యొక్క మనోవాంఛలను, తన యొక్క మనసు మాట విన్నాడు, ఆజ్ఞ ఎవరిది అన్నది ఆలోచించలేదు. తన మనసు చెప్పింది. అక్కడ ఒక ఫిలాసఫీ, అక్కడ అతను తన యొక్క మంతిక్ బుద్ధితో ఆలోచించాడు. తన మనసు అక్కడ మనసును పరిగెత్తించాడు. మట్టితో తయారు చేయబడిన మనిషి ముందు నేను సజ్దా చేయాలా? చెయ్యను అన్నాడు. అల్లా తాలా శాశ్వతంగా తనని స్వర్గం నుంచి దుత్కరించాడు. చూడండి, ఇబ్లీస్ శైతాన్ సజ్దా చేయకుండా ఎవరు అడ్డుకున్నారు అంటే స్పష్టంగా అర్థమవుతుంది, అతని యొక్క మనసు, అతను మనసులో నుంచి వచ్చిన ఆ యొక్క ఆలోచన అతన్ని ఏం చేసింది? సజ్దా చేయకుండా ఆపింది. నా ధార్మిక మిత్రులారా, సోదరిమణులారా, ఈ సందర్భంగా నాకు మరియు మీకు ఒక హితబోధ ఉంది ఈ యొక్క వాక్యంలో, ఈ సంఘటనలో. అదేమిటంటే, శైతాన్ అల్లా ఆజ్ఞను ఎన్నిసార్లు తిరస్కరించాడు? అల్లా యొక్క ఆజ్ఞ సజ్దా చేయమని చెప్పడం జరిగింది. తిరస్కరించింది ఎన్నిసార్లు? ఒకసారి తిరస్కరించాడు. ఒక్కసారి అల్లా యొక్క ఆజ్ఞను తిరస్కరించినందుకు శాశ్వతంగా దుత్కరించాడు. నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో శైతాను రజీం, అఊజు బిల్లాహి మినష్ షైతాని రజీం, దుత్కరించబడ్డాడు ఒక్కసారి. ఇప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకోండి, జీవితం లభించినప్పటి నుంచి బులూగత్ ఏదైతే మనం యవ్వనంలో వచ్చామో, అంటే బులూగత్ అంటే మన యొక్క అప్పుడు బులూగత్ అంటే ఆ సమయం ఎప్పటి నుంచి అయితే మన యొక్క కర్మల పత్రాల్లో మనం చేసే ప్రతిదీ కూడా నోట్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఎన్నిసార్లు అల్లా యొక్క ఆజ్ఞను తిరస్కరించాము? ఒక్కసారి అల్లా యొక్క ఆజ్ఞను తిరస్కరించినందుకే శైతాన్ని, ఇబ్లీస్ను కాస్త అల్లా శైతాన్గా చేసి స్వర్గం నుంచి బహిష్కరించాడు. మరి నేను మీరు, నన్ను నేను, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఎన్నిసార్లు మరి అల్లా మనల్ని స్వీకరిస్తాడా? అల్లా మనల్ని స్వీకరిస్తాడా? అల్లా మనల్ని, మనపై అల్లా యొక్క కారుణ్యం వస్తుందా? ఒక్కసారి సజ్దా చెయ్యలేదు అన్నందుకు శైతాన్ శైతానుగా అయిపోయాడు. శైతాన్ స్వర్గం నుంచి వచ్చేసి బహిష్కరించబడ్డాడు. అల్లా యొక్క లానత్ అతనిపై ఉంది. మరి మనపై అల్లా యొక్క లానత్ ఉండకుండా అల్లా యొక్క కారుణ్యం వస్తుందా? అప్పటికి మనం ఉదయం నుంచి సాయంత్రం పడుకునేంత వరకు మన కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, చేతుల ద్వారా మన ఆలోచనలు మొత్తం అల్లాకు వ్యతిరేకం, ధర్మానికి వ్యతిరేకం. ఇంకా దీనికన్నా ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎంత లోతులో ఉన్నాం మనల్ని మనం ప్రశ్న అంటే నఫ్స్ ఏదైతే ఉందో అతని నఫ్స్ అతన్ని ఒక్కసారి అల్లా యొక్క ఆజ్ఞ నుంచి దూరం చేసింది. అతడు ఒకసారి బోల్తా కొట్టాడు. మనం ఎన్నిసార్లు మన నఫ్స్ మనల్ని బోల్తా కొట్టిస్తుంది. నమాజుల విషయంలో, సదహాల విషయంలో, తౌహీద్ విషయంలో, ఇలా ఒకటని కాదు, ప్రతి రంగానికి సంబంధించి ఎక్కడెక్కడైతే మనము ధర్మానికి సంబంధించిన విషయాలు ఉన్నాయో అక్కడ ప్రతిసారి కూడా మన ఇష్టానుసారం మనం ఆలోచిస్తున్నామే కానీ, మన మనసుకు మనం ప్రాధాన్యత ఇస్తున్నామే కానీ, మన మనసుని మనము అనుసరిస్తున్నామే కానీ అల్లా యొక్క ఆజ్ఞను మనము అనుసరించడం లేదు. మరి ఇలా చేస్తే మనము ఏ విధంగా స్వర్గానికి వెళ్ళగలుగుతాం? ఏ విధంగా అల్లాహ్ యొక్క కారుణ్యం మనపై ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. అల్లాహ్ తఆలా మనందరికీ కూడా ఈ విషయంపై ఆలోచించి దాన్ని మనం సరిదిద్దుకునే అవకాశం అల్లాహ్ తఆలా మనకు అనుగ్రహించాలి. ఎందుకంటే మామూలు విషయం కాదు సోదరులారా. ఒక ఆజ్ఞను తిరస్కరించినందుకే ఇబ్లీస్ కాస్త శైతాన్ అయిపోయాడు. మనము అతనికన్నా ఎక్కువైపోయాం కదా. ఇతాత్ చేయడం, ప్రవక్త వారిని అనుసరించడం లేదు, సహాబాల జీవితం పట్ల మనకు అవగాహన లేదు, మనం ఇస్లాంని ఎంత మేరకు అనుసరిస్తున్నామో, ఏ మేరకు మనము ధర్మాన్ని అవలంబిస్తున్నామో ఒకసారి ఆలోచించండి. కానీ అతనికి మనకి ఉన్న తేడా ఏమిటో తెలుసా? అతడు తప్పు చేసి ఆ తప్పుపై పాతుకుపోయాడు, తప్పు చేసి తప్పుపై పాతుకుపోయాడు, నిలబడిపోయాడు. జమ్ గయా ఉస్కే ఊపర్. లేకిన్ హమ్ ఆదం కే ఔలాద్ హై. మనం ఆదం అలైహిస్సలాం వారి యొక్క సంతానం. ఆదం అలైహిస్సలాం వారు కూడా తప్పు చేశారు. శైతాన్ అతడే వచ్చి ఏం చేశాడు? నేను మీ యొక్క శ్రేయోభిలాషిని, అల్లా వద్దన్న పండు ఏదైతే ఫలం ఉందో తినండి, మీరు శాశ్వతంగా ఉంటారని ఆదం అలైహిస్సలాం హవ్వా అలైహిస్సలాం ఇద్దరిని కూడా బోల్తా కొట్టించి తినిపించాడు. కానీ ఆదంకి శైతానికి, అంటే ఆదమీయత్ ఇన్సానియత్, మనుషులకు మరియు శైతానికి వ్యత్యాసం ఏమిటంటే, శైతాన్ అందులో పాతికిపోయాడు. కానీ మనిషి ఆదం అలైహిస్సలాం వారు ఏం చేశారు? తప్పును తప్పని గుర్తించి దాని నుంచి వాపస్ అయి రబ్బనా వలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్ అనే దువాను చదివి తోబా చేసుకున్నారు. రబ్బనా, ఓ మా ప్రభు, వలమ్నా మా అన్ఫుసనా, మా యొక్క ఆత్మలపై, మా యొక్క నఫ్సులపై మేము అన్యాయం చేశాం, దౌర్జన్యం చేసుకున్నాం. వ ఇల్లం తగ్ఫిర్ లనా, నువ్వు గనక క్షమించకపోతే, నువ్వు గనక కరుణించకపోతే మేము మినల్ ఖాసిరీన్, నష్టపోయిన వారిలో చేరిపోతాం అని దువా చేశారు. అంటే ఇక్కడ మనకేమవుతుంది అర్థమవుతుంది? తప్పు మనిషి ద్వారా జరుగుతుంది, కానీ తప్పు చేసిన వ్యక్తి తప్పుపై తప్పు చేసుకుంటూ వెళ్ళడం కాదు, తప్పును గుర్తించి గ్రహించాలి, నేను తప్పు, ఇక్కడి నుంచి నా జీవితాన్ని నేను మార్చుకోవాలి, ఇక్కడి నుంచి నమాజులు వదిలివేస్తున్నాము, అరే నేను నమాజులు చెయ్యాలి, సమయానికి నమాజులు చేయట్లేదు, సమయానికి తూచా తప్పకుండా నమాజులు మొదలు పెట్టాలి, ఖురాన్ చదవడం నుంచి దూరంగా ఉన్నాం కాదు, ఖురాన్ చదవాలి. తోబా చేసే గుణం మనిషిలో ఉంటుంది, మనిషిలో ఉంది. అంటే మనము తప్పు జరిగితే ఆ తప్పు చేసుకుంటూ పోవడం కాదు, ఆగండి ఒక చోట, ఆలోచించండి, గడించిన జీవితం నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను, అల్లా నన్ను ఎందుకు పుట్టించాడు, అల్లా యొక్క ఏదైతే పుట్టుక లక్ష్యం ఉందో ఆ లక్ష్యం ఏమిటి, నేనేం చేస్తున్నాను, లక్ష్యానికి వ్యతిరేకంగా చేసే ప్రతి పని కూడా వినాశనం తప్ప దానిలో లాభం లేదు. లక్ష్యానికి అనుగుణంగా జీవితం గడిపితే మన జీవితంలో ప్రశాంతత, ఇక్కడ ప్రశాంతత ఉంటుంది, అక్కడ మనశ్శాంతి ఉంటుంది, అల్లా తఆలా స్వర్గాన్ని ఇస్తాడు.
ఎప్పుడైనా గమనించండి, లక్ష్యానికి వ్యతిరేకంగా నడిచే, ప్రయాణించే ప్రతీది కూడా అది దూరం అయిపోతుందే కానీ అది దగ్గర అవ్వదు, వినాశనమే ఉంటుంది. కనుక ఇక్కడ మనకు ఈ విషయం అర్థమవుతుంది. మరి అదేవిధంగా చూడండి, మరొక సంఘటన ఉంది. మనసు ఇది ఆకాశాలలో జరిగింది. దాని తర్వాత అల్లా తాలా ఆదం అలైహిస్సలాం వారిని, శైతాన్ని ఇక్కడ మీరు శాశ్వతంగా ఒక ముద్దతు వరకు, ఒక కాలం వరకు, ఒక వ్యవధి వరకు మీరు పరస్పరం శత్రువులుగా ఉండండి అని అల్లా తాలా ఆదం అలైహిస్సలాం వారిని పంపడం జరిగింది. భూమిపై జరిగిన మొట్టమొదటి హత్య ఏదైతే ఉందో దానికి కూడా కారణము నఫ్స్. ఆదం అలైహిస్సలాం వారి యొక్క ఇద్దరు కుమారుల సంఘటన. ఆదం అలైహిస్సలాం వారి యొక్క ఇద్దరు కుమారుల్లో మొదటి కుమారుడు హాబిల్. ఆ సంఘటన మనం చెప్పాల్సిన అవసరం లేదు, తెలుసు. ఇక్కడ అతను చూడండి, ఇక్కడ అల్లా తాలా ఏమంటున్నారంటే ఆదం అలైహిస్సలాం వారి యొక్క కుమారుడు అయిన హాబిల్ తన సోదరుడైన హాబిల్ని హత్య చేయడం జరుగుతుంది. ఖురాన్లో ఈ హత్యకు సంబంధించి కారణం ఏమిటో తెలుపుతూ అల్లా అంటున్నారు, ఫతవ్వఅత్ లహు నఫ్సుహు ఖతల అఖీహి ఫఖతలహు ఫఅస్బహ మినల్ ఖాసిరీన్. ఆ తర్వాత అతని మనసు తన సోదరుణ్ణి హత్యకై పురికొల్పింది. ఈరోజు ఎన్ని హత్యలైతే భార్యను భర్త కిరాతకంగా చంపడము సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం. ఎన్ని హత్యలు జరుగుతున్నాయి. హత్యలకు గల కారణం ఏమిటంటే మనసు ఉద్రేకం, మనసులో వచ్చే ఆవేశం, క్షణిక ఆవేశం. దీన్ని మనం అదుపులో పెట్టుకున్నట్లయితే మనము ఈ పాపాల నుండి, చూడండి ఇక్కడ అతని మనసు అతని సోదరుణ్ణి హత్యకై పురికొల్పింది అతని మనసు, అందుకే చంపాడు. కనుక సోదరులారా, ఎన్నో విషయాలు ఉన్నాయి. హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం వారి యొక్క సోదరులు అసూయ వల్ల సోదరుని హతమార్చడానికి ప్రయత్నించారు. ఈ మనసు ఎంత భయంకరమైన శత్రువు అంటే మనకు తెలియకుండానే మనల్ని పతనానికి గురి చేస్తుంది. మరి ఈ చెడు మనసు నుండి వచ్చే ఈ ఏవైతే దుష్ప్రేరణ, చెడు తలంపులు, వీటి నుండి మనం ఎలా రక్షించబడేది? ఇప్పుడు ఇది ఒక వ్యాధి అని అనుకుందాం. వ్యాధికి మందు కూడా కావాలి కదా. మందు ఏమిటి? వెంటనే అదే వాక్యం ఏదైతే నేను ఖుత్బే మస్నూనా తర్వాత చదివానో, ఇల్లా మా రహిమ రబ్బీ. చెడు ఇది సోదరులారా, ఒక విషయం ఉంది. ఏదైతే వాక్యం నేను చదివానో సూర యూసుఫ్ 53వ వాక్యము, ఇది దీని యొక్క కాంటెస్ట్ ఏదైతే ఉందో, హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం ఆ ఈజిప్ట్ యొక్క ఏదైతే అజీజ్ మిస్ర్ తన యొక్క భార్య యూసుఫ్ అలైహిస్సలాంని చెడు వైపునకు పిలుస్తుంది. యూసుఫ్ అలైహిస్సలాం వారు అక్కడ చెడు పని చేయకపోయినా ఈ యొక్క రాజ్యము కన్నా నాకు జైలు ఇష్టమని ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన తప్పు ఏమీ తప్పు చేయలేదని, నిర్దోషి అని తెలిసిన తర్వాత హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం వారు చెప్పిన మాటలని చాలామంది ముఫస్సిరీన్ అంటారు. ఏ మాట అన్నారు? వమా ఉబర్రిఉ నఫ్సీ ఇన్నన్ నఫ్స లఅమ్మారతున్ బిస్సూ. యూసుఫ్ అలైహిస్సలాం వారు అంటున్నారు, నా మనసు నేను పవిత్రంగా భావించను. నేను యూసుఫ్ అలైహిస్సలాం ఒక ప్రవక్త, ఆయన ఏమంటున్నారు? నన్ను నేను పవిత్రుడిగా చాటి చెప్పుకోను. ఇన్న నఫ్స, ప్రవక్త అంటున్నారు, నిశ్చయంగా మనసు అయితే చెడు వైపునకే తీసుకువెళ్తుంది. కానీ చెడును మనసు చెప్పే చెడు వైపుకు ఎవరు వెళ్ళరంటే ఇల్లా మా రహిమ రబ్బీ, ఏ నా ప్రభు యొక్క కారుణ్యం ఎవరిపైనైతే ఉంటుందో అతడు మాత్రం చెడు వైపుకు వెళ్ళడు. అంటే యూసుఫ్ అలైహిస్సలాం వారు చెప్పే మాటల్లో ఆంతర్యం ఏమిటంటే, ఒకవేళ అల్లా యొక్క కారుణ్యం గనక నాపై ఉండకపోతే నేను కూడా తప్పిదం చేసి ఉండేవాణ్ణి. కనుక నన్ను నేను పరిశుద్ధాన్ని భావించను, నన్ను నేను పవిత్రుడును అని చెప్పుకోను. నా ప్రభు దయ, నా ప్రభు కారుణ్యం, ఇన్న రబ్బీ గఫూరు రహీం, నిశ్చయంగా నా ప్రభు కరుణించేవాడు క్షమించేవాడు అని హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం వారు బేగుణ అంటే నేను ఏ తప్పు చెయ్యలేదు అని ఒక నిర్దోషి అని తెలిసిన తర్వాత ఆయన యొక్క మాటలు చెప్పడం జరిగింది. అదే మాటను అల్లా తఆలా నకలు చేయడం జరిగింది ఖురాన్లో. కనుక మనము పరలోకంలో సాఫల్యం చెందాలి అంటే మనం ఈ ఇహలోకంలో అల్లా యొక్క కారుణ్యాన్ని అన్వేషించాలి. అల్లా యొక్క కారుణ్యము, అల్లా యొక్క దయ లేనిదే మనము చెడు నుండి, చెడు పాపాల నుండి, చెడ్డ కార్యాల నుండి దూరంగా ఉండలేము. అల్లా యొక్క కారుణ్యాన్ని అన్వేషించాలి. మరి అదేవిధంగా చెడు నఫ్స్ ఏదైతే ఉందో, నఫ్సే అమ్మార నుండి మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలంటే, దూరం చేసుకోవాలంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా చెప్పడం జరిగింది. ఈ దువాను నేర్చుకోండి. అల్లా తాలా మనందరికీ ఈ దువాను కంఠస్థం చేసే శక్తిని అల్లా తాలా మనకు ప్రసాదించుగాక. అల్లా ప్రవక్త వారు అంటున్నారు, అల్లాహుమ్మ ఆతి నఫ్సీ తక్వాహా వజక్కిహా అంత ఖైరు మన్ జక్కాహా అంత వలియుహా వ మౌలాహా. ఓ అల్లాహ్, నా మనసుకు దైవ భీతిని ప్రసాదించు మరియు దానిని పరిశుద్ధపరచు, నువ్వే దానిని ఎక్కువగా పరిశుద్ధపరిచేవాడివి, నువ్వే దాని యొక్క వలి స్నేహితుడివి మరియు దాని యొక్క సంరక్షకుడివి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా నేర్పారు. దువా ఏమిటి? అల్లాహుమ్మ ఆతి నఫ్సీ తక్వాహా వజక్కిహా అంత ఖైరు మన్ జక్కాహా అంత వలియుహా వ మౌలాహా. ఇది ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నోట వెలువడిన దువా. దీన్ని గనక మనం అల్లాహ్పై నమ్మకం ఉంచి గనక కంఠస్థం చేసి ప్రతిరోజు మనం దువా చేస్తే ఇన్షాల్లా అల్లాహ్ యొక్క కారుణ్యం, అల్లాహ్ యొక్క దయ వల్ల మనము చెడు కార్యాల నుంచి, మన యొక్క మనో వాంఛల నుండి మనం దూరంగా ఉండే సద్బుద్ధిని అల్లాహ్ తాలా మనందరికీ ప్రసాదిస్తాడు. మరి అదేవిధంగా సోదరులారా, ఇంకో చిన్న విషయం ఏమిటంటే, మనసు యొక్క కీడు నుండి మనం రక్షించబడాలంటే అల్లాహ్ యొక్క కారుణ్యం మనకు అవసరం. అల్లాహ్ యొక్క కారుణ్యం ఎలా వస్తుంది? సదాచరణ, నమాజులు, మరి అదేవిధంగా ఖురాన్ పారాయణము, మరి అదేవిధంగా తోటి వారిపై కరుణ చూపడము, ఇటువంటి గుణాలను, ఇటువంటి పనులు చేయడం వల్ల అల్లాహ్ యొక్క కారుణ్యం మనకు లభిస్తుంది. ఎప్పుడైతే అల్లాహ్ యొక్క కారుణ్యం, అల్లాహ్ యొక్క ఫజల్ మనపై ఉంటుందో అప్పుడు మనము మనసు నుండి వచ్చే దుష్ప్రేరణ నుండి, మనసు నుండి వచ్చే ఏదైతే కీడు ఉందో దాని నుంచి మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. అల్లాహ్ తాలాతో దువా ఏమనగా, అల్లాహ్ తాలా మనందరికీ మనలను మనసు యొక్క చెడు కీడుల నుండి అల్లాహ్ రక్షించుగాక. ఆమీన్. وآخر دعوانا أن الحمد لله رب العالمين. السلام عليكم ورحمة الله وبركاته.